అర కేజీ పచ్చడి 1600 రూపాయలు మనకు ఆ డిస్ప్లేలో కనపడింది. దానికి ఎవరికైనా ప్రతి మిడిల్ క్లాస్లో ఉన్న వ్యక్తి అంత ఖర్చు ఎందుకు, అంత ఎక్స్పెన్సివ్ ఎందుకు అని అడుగుతారు. అది ఎవరైనా సహజం. ఇప్పుడు అడగకపోతేనేమో మీకు మంచివాళ్ళు, అడిగితే చెడ్డవాళ్ళు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ మీ దగ్గర ఎక్స్పెన్సివ్ రేట్లోని అందరికీ తెలుసు ఆల్రెడీ. ఒకసారి నేను కొన్నా కూడా, కొన్నప్పుడు దాని గురించి కూడా వీడియో అనేది చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రతి కస్టమరు అంత రేటు ఉన్నప్పుడు అడుగుతారు, ఎందుకు అంత రేటు ఉంది అని. తను ఇప్పుడు 1600 రూపాయలు అర కేజీ, ఆ లెక్కన కేజీ 3200 రూపాయల. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి నెలంతా సంపాదిస్తే ఓ 10,000 12,000 చేతికి వస్తాయి. దాంట్లో ఇప్పుడు నీ పచ్చడి ఓ 2 కేజీలు కొనాలంటే అక్కడే 6,000 అయిపోతాయి. వాడి సగం శాలరీ అక్కడే అయిపోయింది. వాడు అడిగాడే అనుకో, తప్పే ఉంది అందులో. సార్ ఇది సార్ మా దగ్గర ప్రైస్ ఇంతే ఉండిద్ది సార్, ఇంకా తగ్గదు సార్ అని చెప్తే బాగుండేది. లేదా మా దగ్గర ప్రైస్ ఇంతే అండి, ఇంతకు మించి తగ్గదండి అన్న అది కూడా ఒక రకంగా ఉండిద్ది. అంతేగాని అతని ఇష్టం వచ్చినట్టు అనేసి అతను బాధ పెట్టేసి, లేదా ఇదేమన్నా పబ్లిసిటీ స్టంటా, ఇదివరకు మీ దగ్గర టేస్ట్ బాగాలేదని చాలామంది రివ్యూలు వీడియోలు చేశారు, ఒకవేళ దాని గురించి ఏమన్నా పబ్లిసిటీ తగ్గిపోయిందని చెప్పి పబ్లిసిటీ స్టంట్లు పెంచుకోవడం కోసం ఇలాంటివి ఏమన్నా చేస్తున్నారా? అలా ప్రతి కస్టమర్తో అలా మాట్లాడితే ఇంక మీ దగ్గరికి ఎవరు వస్తారు కొంటాకి, ఎవరు రాకపోయినా పర్లేదు అనుకునే రకం మీరు అని. ఇప్పుడు తెలుగు అయిపోయింది, తమిళ్లో కూడా మీరు వ్యాపారం చేస్తున్నారు అంటే ఇక్కడ ఎవరు మీ దగ్గరికి రావట్లేదని చెప్పైనా తమిళ్లో అమ్ముతున్నారు. ఇది కూడా మరి డౌటే జనాలకి, ఎందుకంటే ఇక్కడ ఎవరు కొనట్లేదని మీరు తమిళ్లో అమ్ముకోవచ్చు. అసలు ఎందుకు ఇదంతా? ఆ కస్టమర్ని మీరు మర్యాదగా మాట్లాడితే ఇదంతా ఉండేది కాదు. కావాలని అలా టార్గెట్ చేసినట్టు మాట్లాడకూడదు. తను ఏమో అడిగాడు, ఎందుకండి అంత అన్నప్పుడు మీరు సరదాగా మామూలు నార్మల్గా దానికి రిప్లై ఇచ్చినా బాగుండు. ఏదో అతన్ని తిట్టేశారు, అతని ఫ్యామిలీని తిట్టేశారు, అందరినీ లాగేశారు. ఏందో ఇంకెవడు కొంటారు ఇక్కడి నుంచి మీ దగ్గర? మ్యాక్సిమం మీ దగ్గర ఇంకెవరు కొనరని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మాట్లాడితే ఎవరు కొనరు. ఇప్పుడు ఒకళ్ళుగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది మీరు ఎలా మాట్లాడతారని. ఆల్రెడీ మీరు కామెంట్లు పెట్టారు. అయితే కామెంట్లు మీరు ఎవరికి పెట్టారు? మిమ్మల్ని ఎవరైనా తిడితే వాళ్ళకి మీరు కామెంట్లు పెట్టారు. అది కొంచెం బాగానే ఉంది, ఎందుకంటే అతను మిమ్మల్ని తిట్టారు, మీరు తిరిగి తిట్టారు. ఇప్పుడు అతను తిట్టలేదు కదా, అసలు ఏం జరిగింది ఏంటని మీ నుంచి మరి వీడియో ఏమన్నా వచ్చిద్దేమో చూడాలి. ఎందుకంటే మీ నుంచి కూడా రెస్పాండ్ అవ్వాలి మీరు కూడా, అసలు ఏం జరిగింది ఏంటని చెప్పండి. లెక్క అయితే ఇప్పుడు మేము చూసిన దాని ప్రకారం మీదే తప్పు. మరి మీరు ఏమన్నా మాట్లాడితే తెలిసిద్ది ఎవరు తప్పు అనేది అయితే నేనైతే అనుకుంటున్నా. చూద్దాం. ఓవరాల్గా చూడాలంటే అలేఖ్య చిట్టి పికిల్స్ ఇలాగే ప్రవర్తిస్తే కస్టమర్లతో ఇంక మీ దగ్గర ఎవరో కొనరు. ఇదైతే 100% నిజం. మ్యాక్సిమం మీ డౌన్ఫాల్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.